వచ్చానని ఓరుగల్లు మహాసమాఖ్య లాంటి సమాఖ్యలు మూడు మహాసమాఖ్యలు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఓరుగల్లు, స్తంభాద్రి, పాలమూరు అనే మూడు మహాసమాఖ్యలు ఉన్నాయి. ఓరుగల్లు మహాసమాఖ్యలు 11 సభ్య మండలాలతో ఏర్పాటు చేశారు. దాని కింద 500 మంది సిఆర్పీలు పనిచేస్తున్నారండి. ఆ 500 మంది సిఆర్పీలు కూడా మన సంఘాలలోని మహిళలు. ఆ విధంగా మన సంఘాలు బలోపేతానికే వారు ఈ విధంగా 21 రాష్ట్రాల్లో మనకి సర్వీస్ ఇచ్చి రావడం జరిగింది. వారికి ముందుగా హిందీ ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు 21 రాష్ట్రాల్లో మన సంఘాలు, తెలంగాణలో ఎలా సంఘాలు ఉన్నాయో ఆ విధంగా వాళ్ళు బలోపేతం చేసి వచ్చారు. మన తెలుగు సినిమా దివ్య దేవరాజ గారి ఆదేశానుసారం అన్ని రాష్ట్రాల్లో పనిచేసి వచ్చారు కదా. ఇప్పుడు మీరు సార్ వాళ్ళ నూతన పదాధికారులు అంటే నూతనంగా మన సంఘాల్లో చేరిన వాళ్ళు కూడా ఉన్నారు. సెల్ఫ్ సంస్థ స్టార్ట్ అయ్యి 25 సంవత్సరాలు కావస్తుంది కాబట్టి జనరేషన్ అనేది మారింది. కొత్త వాళ్ళ సంఘాల యొక్క ప్రాముఖ్యత, దాని బలోపేతం ఇంకా ఎలా చేసుకోవాలి, ఇంకే ఏ కార్యక్రమాలు చేసుకుంటే సంఘాలు ఇంకా ఎక్కువగా బలోపేతం అవుతాయన్న ఉద్దేశంతో మనకి మహాసమాఖ్యానికి ఒక ప్రాజెక్ట్ వేయడం ఇవ్వడం జరిగింది. అప్పుడు కొత్తగా కూడా 5 జిల్లాల్లో మహబూబ్ నగర్, పాలమూరు, సైడ్ మహబూబ్ నగర్ జిల్లాలో 5 జిల్లాల్లో, గద్వాల్ ఇలాంటి జిల్లాల్లో కూడా మన సిఆర్పీ మొట్టమొదటిగా పనిచేసి రావడం. మీరు వచ్చిన తర్వాత మీరు జూన్ జూలైలో పదాధికారులుగా మీరు బాధ్యతలు చేపట్టారు. ఆ జూన్ జూలైలో కూడా మన సిఆర్పీ 44 మంది సిఆర్పీలు గారు వచ్చి 17,018 యొక్క గ్రామ సంఘాలు గాను 46,936 యొక్క సభ్యులకి, అంటే మన వివో అధ్యక్షులందరికీ కూడా మీ యొక్క అధ్యక్ష కార్యదర్శి కోశాధికారి బాధ్యతలు ఏంటి అనేది కూడా మనకి ఒక రోజు శిక్షణ ఇవ్వడం అనేది మన మూడు మహాసమాఖ్యాలకు సిఆర్పీ రావచ్చు ఇవ్వడం జరిగింది. అలాగే మన రీసెంట్ గా కూడా అక్టోబర్ 28 నుంచి నవంబర్ 2 12వ తారీఖు వరకు కూడా మీకు ఈసీ మీటింగ్ ఎలా జరుపుకోవాలి, అధ్యక్ష కార్యదర్శి బాధ్యతలు ఏంటి, ఈసీ మీటింగ్ నిర్వహణ, ఈసీ బాధ్యతలు ఏంటి, ఓబీ బాధ్యతలు ఏంటి అనేది కూడా మీకు ఆ రోజు శిక్షణలో కూడా ఒక్కొక్కదానికి 2 రోజు శిక్షణగా వచ్చి ఆ విధంగా 543 యొక్క గ్రామ మండల సమాఖ్యలు, 348 గ్రామ సంఘాలకు గాను కూడా మీకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన సెల్ఫ్ సిబ్బంది సార్ వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఈ రోజు మన మహిళా సంఘాల యొక్క బలోపేతం వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. కానీ ఈ సిఆర్పీ అందరినీ గుర్తించుకున్న మీకు ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే మీకు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళందరూ కూడా మన సంఘాల్లో చురుగ్గా పనిచేసి వాళ్ళన్ని అనుభవించి పేదరికాన్ని జయించి వాళ్ళ సామాజికపరమైన అంశాల మీద కూడా వాళ్ళ అవగాహన పొంది మీకు శిక్షణ ఇస్తున్నారు. మేడంకి ఎస్పెషల్లీ మన పదాధికారులు పనిచేసిన ఓపీలు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మీకు సీనియర్ సిఆర్పీగా కూడా వచ్చి 15 రోజులు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా గతంలో వాళ్ళ 3 సంవత్సరాలు పదవి చేసి పదవీ కాలం పూర్తయిన తర్వాత వాళ్ళ యొక్క పదవిలో కాలంలో సంపాదించుకున్న వాళ్ళ యొక్క జ్ఞానాన్ని ఓన్లీ గ్రామానికి వాళ్ళ ఇంటికి పరిమితం కాకుండా మిగిలిన సంఘాలకి ఇప్పుడున్న కొత్తగా వచ్చిన నూతన ఓపీలందరికీ కూడా అందించాలన్న ఉద్దేశంతో వాళ్ళకి సీనియర్ సిఆర్పీగా అవకాశం ఇచ్చి సెర్ప్ ఓరుగల్లు మహాసమాఖ్య ద్వారా, స్తంభాద్రి మహాసమాఖ్య ద్వారా, పాలమూరు మహాసమాఖ్య ద్వారా కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ రోజు శిక్షణ ఇవ్వడానికి పంపించారు. కాబట్టి అంటే ఓపిక పనిచేసిన వాళ్ళని ఓన్లీ మర్చిపోకుండా వారి యొక్క సర్వీస్ ఇంకా సంఘాలు వెలువడానికి కృషి చేస్తున్నందుకు గాను మన సెర్ప్ సీఈఓ దివ్య దేవరాజ మేడం గారికి మన మహిళా సంఘాలన్నింటి తరఫున మూడు మహాసమాఖ్యల తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
Thank you, thank you అన్న. పాలమూరు, స్తంభాద్రి, ఓరుగల్లు సమాఖ్యల తరఫున మాట్లాడిన అన్న గారికి మరొకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు చెప్తాం. సెలవు సార్, మీరు ప్రకటించాలి సార్.